హాయ్ అండి, welcome to my channel. మన రెసిపీ కళ్యాణ రసం, తమిళనాడు స్పెషల్. సూపర్గా ఉంటుందండి, వెడ్డింగ్ స్పెషల్ అనమాట. ఒకసారి ఇలా చేయండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. ఒక్కసారి తిన్నారంటే రెండు రోజులకు ఒకసారి అదే తినాలనిపిస్తూ ఉంటుంది. ఒక చిన్న గ్లాస్ కందిపప్పు కడిగి పక్కన పెట్టుకొని దాంట్లో రెండు మునక్కాయలు, నాలుగు టమాటాలు ముక్కలు వేసి రెండు మూడు విజిల్స్ వచ్చిందాకా ఉడకనివ్వాలి. మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొన్ని మిరియాలు, వెల్లుల్లి, కొంచెం ధనియాలు, జీలకర్ర వేసి పచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని దంచుకోవాలనుకుంటే దంచుకోవచ్చండి. కుక్కర్లో వేసి ఉడికించుకున్న మునక్కాయలు అవి టమాటాలు మొత్తం రసం తీసి పక్కన పెట్టుకొని వేరే గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, పోపు దినుసులు వేసుకొని ఒక రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. దాంట్లో కొంచెం కరివేపాకు, సాల్టు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి ఏమి వద్దండి. కారం కూడా లేదండి, మిరియాలతోనే కారం ఘాటు సరిపోతుంది. మనం పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేయటమే. ఒకవేళ చింతపండు వేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ స్టేజ్లో వేసుకోండి. మనం దంచి పెట్టుకున్న మిశ్రమం ఉంటుంది కదండి, అది. సారీ అండి, వీడియో క్లిప్ అయింది. నేనైతే లెమన్ వాటర్ పోసానండి, మీరైతే చింతపండు వేసుకోవచ్చు. దండిగా కొత్తిమీర, అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే కళ్యాణ రసం రెడీ. ఇది గనక ఉంటే ఇంట్లో తృప్తిగా భోంచేస్తారు ఆ రోజైతే. నాకైతే అలానే అనిపిస్తుందండి. వాడటం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది. ఏంటిది అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి, కోడిగుడ్డు వెల్లుల్లి కారం. దీంట్లో గుడ్డు పోయిందండి, గుడ్డు కోసం దొంగలు పడ్డారు. ఒక బాండీ తీసుకొని దాంట్లో కొంచెం పోపు దినుసులు వేసుకొని సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చిందాకా పించ్ ఆఫ్ పసుపు, పించ్ ఆఫ్ సాల్టు, కొంచెం కరివేపాకు, మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారము. నేను వేసేటప్పుడు నాలుగు గుడ్లు ఉన్నాయి, ఒక గుడ్డు దొంగతనం అయిందండి. మీరైతే సబ్స్క్రైబ్.